ఛాలెంజ్, సంసారం ఒక చదరంగం, అలాగే మనకి రాఖీ, లీడర్, ఈ సినిమాలతో తన పాత్రలు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా చేసినటువంటి గ్రేట్ యాక్ట్రెస్ suhasini గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. suhasini గారు ప్లీజ్.
హలో సుమ గారు అండ్ అందరికీ నమస్కారం.
అయ్యో
ఎలా ఉన్నారు? నాకు మిమ్మల్ని చూస్తే ఇక్కడికి వస్తే పుట్టింటికి వచ్చినట్టే ఉంది. ఏదో ఒక తప్పిపోయి ఆయన్ని పెళ్లి చేసుకున్నాను చెన్నైకి వెళ్ళి, లేకపోతే ఇక్కడే మీతోనే ఉండిపోయేదాన్ని. సో మళ్ళీ వచ్చాను పుట్టింటికి, మిమ్మల్ని అందరినీ చూడటానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, నా పాటే నాకు గుర్తుకొచ్చింది. గెస్ట్ చేశారా? మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రాదు. ఎలా వస్తుంది ఇలాంటి రోజు? గోల్డెన్ డే, గోల్డెన్ మూమెంట్ అని చెప్పొచ్చు. అక్కడ మా బాబాయ్ గారు, ఇక్కడ మా ఆయన, and the best of best of talents అందరూ కలిసి ఒక చిత్రంతో మీ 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 దగ్గరకు వస్తున్నారు. మీరు ఎంత సంతోషంగా, ఎంత ఎంతూసియాస్టిక్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలే అలాగే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పెద్ద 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 ఫ్యాన్ అందరికీ, all of them. And Simbu special fan, ఎప్పుడో చెప్పాను. అండ్ అశోక్ సెల్వన్ అండ్ భరణి గారు, నాజర్ గారు అండ్ బ్యూటిఫుల్ త్రిష అండ్ అభిరామి, అందరూ ఎంత బాగా యాక్ట్ చేశారో చెప్పలేను. ఎందుకంటే మీకంటే ముందు అది చూసే అవకాశం నాకు వచ్చింది. బాబాయ్ గారికి కూడా రాలేదు ఆ అదృష్టం. నేను మాత్రం చూశాను, ఒక ఎయిటీ పర్సెంట్ రెడీ అయిన తర్వాత చూశాను. అదరగొట్టేశారు అందరూ. అదర కొట్టడం అంటే అదర కొట్టేశారు అందరూ, అంత బాగా చేశారు. It's fantastic, fantastic, fantastic. Very very happy. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీలాగే నేను ఒక ఒక ఆడియన్స్లో ఒక దాన్ని అలా వెయిట్ చేస్తున్నాను. Looking forward to June. Thank you so much.
Suhasini గారు, ఇంత పెద్ద పెద్ద సినిమాలు డైరెక్ట్ చేసేటువంటి మా మణిరత్నం గారిని మీరు ఏ విషయంలో ఇంట్లో డైరెక్ట్ చేస్తుంటారు?
డైరెక్ట్ చేస్తే మీరు ఒప్పుకుంటారా? Will you listen to whatever I say Mani? డైరెక్షన్లో ఎంత బాగా చేస్తారో ఒక మనిషిగా, ఒక హస్బెండ్గా, హీస్ the best.
Wow, super. ఇంతకన్నా పెద్ద బిరుదు ఇంకొక హస్బెండ్ హస్బెండ్కి అక్కర్లేదు అనుకుంటాను. That's the best thing that you have given. అయితే నాయకన్ సినిమాతో మీరు కూడా ట్రావెల్ చేసి ఉంటారు కదా, any memory from Nayakan film?
ఆ నాయకనప్పుడు పెళ్ళవ్వలేదండి.
Oh
ఆయనతో ఎవరు మాట్లాడతారు? ఆయన ఎవరు ఎవరని నాకు తెలియదు అప్పుడు.
oh
ఏదో కొత్త డైరెక్టర్. కానీ పిక్చర్ చూసిన తర్వాత ఫోన్ చేసి ఫుల్ కొట్టేశాను కత్తి.
కழுத்து అరుతున్నా Mani, you remember I saw the film. Nayakan చూసిన తర్వాత ఫోన్ చేసి ఒక పదిహేను నిమిషాలు మాట్లాడాను. ఆ తర్వాత నాకు అర్థమైంది, ఈ మణిరత్నం అనే నాకు అంత బాగా తెలియదు, ఎందుకు ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడాను అని నాకే అర్థం కాలేదు ఆ ఆ రోజు. It's one of the best films I've seen, best films I've seen. And Mani Ratnam గారు ఫిలింలో ఫిలిమ్స్లో నాకు బాగా నచ్చింది నాయకన్. అలాగే మా బాబాయ్ గారి ఫిలిమ్స్లో కూడా నాకు బాగా బాగా నచ్చింది నాయకన్.
అంటే ఇంచుమించుగా మీరు ప్రేమలోకి పడడానికి గల కారణం నాయకనే అంటారా?
డెఫినెట్గా, డెఫినెట్గా, షూర్లీ షూర్లీ. నాయకన్ చేయకపో పోయి ఉంటే suhasini లేదు ఆయన లైఫ్లో. నాయకన్ చేశారు కాబట్టి, so thank you Kamal, because of you he got a fantastic wife. అవునా కాదా?
సార్ దేనికైనా అవును అంటుండండి సార్, బెటర్.
అవును అవునునా అప్పుడు ఇప్పుడు అర్థం తెలుగులో.
ఆమా, ఇంత తక్కువగా మాట్లాడేటువంటి మా మణిరత్నం గారు ఎలా మీకు ప్రపోజ్ చేశారు? ఎన్నో రొమాంటిక్ ఎన్నో రొమాంటిక్ సీన్స్ వారి సినిమాల్లో మేము చూసాం, కానీ ఇవాళ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఇదంతా ఎందుకు?
The nation wants to know.
Alzheimer వచ్చే టైంలో అదంతా ఎందుకు అడుగుతారు? వద్దు, అదంతా మెమరీగానే అలా ఉండిపోని వదిలేయండి.
Okay, thank you so much Suhasini garu. And yeah, as usual we love you, we love you so much.
Thank you so much, thank you, thank you so much, thank you.
Thank you అండి, thank you, thank you. Okay, so ఇప్పుడు మనం మైక్ హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము మా సింబు గారికి. సింబు గారు, waiting to hear from you.
అందరికీ నమస్కారం. ఆ, చాలా సంతోషంగా ఉంది. Always Telugu audience been very special for me because in my beginning stages my very important film for me, Manmadha. So so I will never ever forget the response you guys gave for me, the love. Very very happy. But ఒక గ్యాప్ అయిపోయింది. So year after gap it won't happen, I think. So very happy to be back here in Thug Life with Kamal sir, Mani sir and a fantastic team. Really looking forward for the release because Telugu audience power, special power. <laughs> So so even now you see, like, for every people who are talking, the way they are responding, the support they are giving, thank you so much, really means a lot to all of us. And uh, yes, uh, O G song is coming soon. <laughs> Uh, Thaman, um, Thaman has done a fantastic job. Uh, so really looking forward. It was always a dream to sing for uh, Mister Pawan Kalyan Garu. Uh, so thank you, thank you so much.
Simbu గారు, మణిరత్నం గారితో ఆ, ఇన్ని రోజుల వర్కింగ్ ఎక్స్పీరియన్స్ నుంచి ఒక విషయం ఏదైనా స్టీల్ చేసుకోవాలి అనుకుంటే what is that one quality you want steal from Mani Ratnam sir?
His discipline, uh, the timing, he maintains timing and uh, he makes sure everyone is comfortable and uh, lot. I can just keep on <laughs> going.
అదే మొన్నే కమల్ హాసన్ గారు చెప్పినట్టుగా ఆయన ఉత్తి మణిరత్నం గారు కాదు, ఆయన అంజర మణిరత్నం అని చెప్పారు. అంటే ఫైవ్ థర్టీకి ఆయన రెడీగా ఉంటారు అని. ఒకవేళ షూటింగ్ లేనప్పుడు ఆ, suhasini గారిని అడగాలి ఏ టైం అనేది. అండ్ శింబు గారు, we're looking forward to seeing you. And Kamal Haasan గారి దగ్గర నుంచి కూడా మీరు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ విషయం నేర్చుకొని ఉండుంటారు కదా, what was that?
Same, uh, but it was a great um, experience to work with Kamal sir. And um, the only thing is when he's performing, most of the time we'll be just watching him, what he's <laughs> doing and all that. So we have to bring ourselves back that, you know, I, you know, we are also performing in the same scene, so concentrate. <laughs> So that was the thing. And thank you, sir. Thank you so much.
Okay, so ప్రజలు కోరినటువంటి డైలాగ్ చూసారా సార్? మీరు అన్నారు కదా మా తెలుగు ఆడియన్స్ వెరీ రిసెప్టివ్ అని, బుద్ధిగా వింటారు, అలాగే వాళ్ళు కోరింది కూడా అడుగుతారు. They want a dialogue from you or you can sing a song. మనకి తెలుగులో చక్కటి పాటలు పాడారు శింబు గారు. In case you remember any one or two lines, you can please.
I'll tell the dialogue, I think.
Okay,
<laughs> Yeah. ఇక మీదిట నేనే ఇక్కడ రంగరాయ శక్తి రాజు. Thank you.
thank you so much. And మేము అడగకముందే మీరు రివీల్ చేసేసారు, మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాలోని సాంగ్ మేము అతి త్వరలోనే వినబోతున్నాము తమన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో. So thank you so much and looking forward to seeing you in Thug Life. Thank you, thank you so much. Yes.